హాయ్ అండి, sahasra kittaiah ఛానల్కి. ఇదిగోండి, కృష్ణాష్టమికి అయితే కృష్ణుడిని ఇలా అయితే రెడీ చేశాము. పొద్దున్నే లెగిసే సాంధ్య అయితే ఇగోండి కృష్ణుడి పాదాలు అయితే చిన్ని కృష్ణుడి పాదాలు ఎంత బాగా వేసిందోనండి. ఇది బియ్య పిండిలో వాటర్ కలిపి ముద్రలు వేసిందండి. చాలా బాగా వచ్చినాయి కృష్ణుడి పాదాలు. నేనైతే ముగ్గుతో ఈ సంధ్య అంటే అవసరంలా పిన్ని ఇలా అయితే బాగా వస్తుందని చెప్పి బయట నుండి మెట్ల మీద అదంతా కూడాను కృష్ణుడి పాదాలు అయితే వేసిందండి. ఇది ఫస్ట్ సంవత్సరం మా ఇంట్లో కృష్ణాష్టమి చేసుకోవటం. మా కిట్టయ్య పుట్టిన తర్వాత ఎప్పుడు వాడికి ఫీవరో ఏదో ఒకటి రావడమే. ఈ సంవత్సరం మటుకు వాడు హెల్తీగా ఉన్నాడు, చేసాము అందుకని కృష్ణాష్టమి. ఇదిగోండి కృష్ణుడి పాదాలు అయితే వేసేసి కృష్ణుడిని రెడీ చేయటాకైతే డెకరేషన్కి అయితే ఇదిగోండి నేనైతే ముందు రోజు వెళ్ళి బంతి పువ్వులు ప్లాస్టిక్ వేనండి ఇవి, ఇవన్నీ కొనుక్కొచ్చాను. ఇలా అయితే డెకరేషన్ చేయడానికి ఇదిగోండి మధ్యలో కూడా కలిపి చేశాను. ఎప్పుడు ఏ ఫంక్షన్ ఏ పూజకైనా ఫంక్షన్కైనా నేను సంధ్య కలిసి ఇలా డెకరేషన్స్ అయితే ఇంట్లోనే చేసేసుకుంటాము. ప్రత్యేకంగా కొనుక్కు రావాలని ఏమి ఉండదండి. ఇదిగోండి మొత్తం డెకరేషన్ అంతా ఇలా చేసి ఇదిగోండి
మువ్వ సవ్వడుల ముద్దు బాలుడెవరే? వెన్న కొల్లగొను కృష్ణ పాదముల ఆనవాలు గనరే.
గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా. పదుగురి నిందలతో పలుచన కాకయ్యా, నిలవని అడుగులతో పరుగులు చాలయ్యా. జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా.
ఇదిగోండి దీపారాజనకైతే పువ్వులు అవి కడుతున్నాను. కృష్ణుడి ముందు దీపం వెలిగిస్తామంటే మా సంధ్య అంది, కాదు పిన్ని వినాయకుడిని కూడాను పెట్టాలి, తొలి పూజ ముందు ఆయనకే చెయ్యాలి కదా అనంది. సరే అమ్మ తీసుకురా అన్నాను. దీపారాజన కుందులకైతే గంధము కుంకుమ పెట్టి ఒత్తులైతే వేసేసి దీపారాజన అయితే చేసేసానండి. ఇగోండి ఇలా అయితే దీపారాజన చేసేసాను.
ఏ నోట విన్నా నీ వార్తలేనా, కొంటె చేష్టలేలరా కోణంగిలా.
ఆ ఊరంత చేరి ఏమేమి అన్.
ఇదిగోండి గణపతి స్వామికి అయితే పువ్వులు, అక్షింతలు, పసుపు, కుంకుమ అన్నిటితో అయితే పూజ చేశాను. గణపతి స్వామి పూజ అయితే అయిపోయింది. ఇదిగోండి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నా వీడియోకి సపోర్ట్గా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.